రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే పేద వర్గాలకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ ఒక్కొక్కరికి నెలకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. పేదల సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించాలనే ఆలోచన చేసే ప్రభుత్వం. అందులో భాగంగానే ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ యొక్క ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థకు, ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సన్న బియ్యం పంపిణీ చేయడానికి సంవత్సరానికి ప్రభుత్వానికి 13,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. రాష్ట్రంలో కొత్తగా ఇవ్వబోయే 10 లక్షల రేషన్ కార్డ్స్ కలుపుకొని కోటి రేషన్ కార్డులు కాబోతున్నాయి. ఒక్కొక్క కార్డుకు ఆన్ యావరేజ్ ముగ్గురిని వేసుకున్న 3 కోట్ల 10 లక్షల మంది లబ్ధిదారులు కాబోతున్నారు. ఈ 3 కోట్ల 10 లక్షల మంది లబ్ధిదారులకు నెలకు 6 కిలోల చొప్పున సన్నబియ్యం ఇవ్వడానికి ప్రభుత్వానికి అయ్యే ఖర్చు మొత్తం 13,500 కోట్లు. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం భరించేది 8,000 కోట్లు, కేంద్ర ప్రభుత్వం భరించేది 5,500 కోట్లు. అంటే 60% నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది, 40% నిధులు మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. కానీ అవగాహన లేని కేంద్ర మంత్రులు, ప్రధానంగా బండి సంజయ్ గారు మొన్న మాట్లాడుతూ ఏమంటారంటే, కేంద్ర ప్రభుత్వం ప్రతి కిలో బియ్యానికి 30 రూపాయలు ఇస్తున్నది, 10 రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది అని చెప్తున్నాడు. అవగాహన లేని మాటలు, పరిపాలన పైన సరి అయిన జ్ఞానం లేకపోవడం కావచ్చు, అండర్స్టాండింగ్ లేకపోవడం కావచ్చు, ఏది పడితే అది మాట్లాడితే అది వార్త అయిపోతుందనే ఆలోచన కావచ్చు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర మంత్రులు అవగాహనతో మాట్లాడాలని నేను కోరుతున్నాను. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్న మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులు కానీ గత 11 సంవత్సరాలుగా అడుగడుగున తెలంగాణ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో అమలవుతున్న సంక్షేమ పథకాలను కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ పలుకుబడిని ఉపయోగించి తెలంగాణకు నిధులు తీసుకురండి, తెలంగాణకు ప్రాజెక్టులు తీసుకురండి, తెలంగాణ సంక్షేమ కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం అందించండి. అది చేత కాకపోతే నోరు మూసుకోండి, అంతే తప్ప అడ్డుపడడం సరైనది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ 2-3 రోజులుగా మనం చూస్తున్నాం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్న 400 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి అని కోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. ఆ 400 ఎకరాల భూమిని ప్రభుత్వము చదును చేసి దాన్ని వేలం వేస్తే కొంత ఆదాయం వస్తుంది. అది అన్యాక్రాంతం అవుతున్నది. గతంలో ఎవరికో బిల్లీరావు అనే వ్యక్తికి ఆ భూమిని దారాదత్తం చేశారు. ఆ తర్వాత అది నిరుపయోగంగా ఉన్నది. ఎవరు పడితే వాళ్ళే అక్కడ ఆక్రమించుకుని వెంచర్స్ చేస్తున్నారని ఆలోచించి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి అనుకూలమైన తీర్పు ప్రభుత్వం తెచ్చింది. ఆ తీర్పు వచ్చిన తర్వాత దాన్ని ఇప్పుడు అమ్మకానికి పెడితే కొన్ని నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే దాని ద్వారా సంక్షేమ పథకాలు చేపట్టవచ్చు అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇది ప్రభుత్వ భూమి అని గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. గత భారాస ప్రభుత్వం కూడా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పింది. ఆ మేరకు కోర్టులో వాళ్ళు కూడా వాదించారు. కానీ వాళ్ళ సిగ్గు లేకుండా అదే భారాస నాయకులు కొంతమంది ఇది సెంట్రల్ యూనివర్సిటీ భూమి అని మాట్లాడుతున్నారు. అంటే ఇది రాజకీయం తప్ప మరొకటి కాదు. ఇది రాజకీయం తప్ప మరొకటి కాదు. లక్షల కోట్ల అప్పున్నది, రోజు గడవడమే కష్టంగా ఉంది. గతంలో ఉన్న భారాస ప్రభుత్వం కూడా భూములు అమ్మింది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూడా కొన్ని భూములు అమ్మి సంక్షేమ పథకాలు చేపట్టాలని అనుకుంటున్నాం. ఇప్పుడు సన్నబియ్యం ఇస్తున్నాం. ప్రభుత్వం మీద సాలీనా అదనంగా దాదాపుగా 3,000 కోట్ల రూపాయల భారం పడబోతున్నారు.
అదేవిధంగా రాష్ట్రంలో 6,000 కోట్ల రూపాయలతోని కొత్తగా యువ వికాసం అనే ఒక ప్రోగ్రాం తీసుకున్నాం. గడిచిన 10 సంవత్సరాలుగా భారాస ప్రభుత్వంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ లేకుండా పోయినాయి. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎంబీసీలకు కానీ ఎవరికి కూడా ఏ ఒక్క కార్పొరేషన్ ద్వారా కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ అమలు చేయలేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము రాజీవ్ యువ వికాసం కింద 6,000 కోట్ల రూపాయలతోని పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అదేవిధంగా ఎంబీసీ వాళ్ళకు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్స్ కింద ఆర్థిక సాయం చేయాలని ఆలోచన చేస్తున్నారు. అందులో యూనిట్ ధర 50,000 రూపాయల నుంచి 4 లక్షల రూపాయల వరకు ఉన్నది. 50,000 రూపాయల యూనిట్ తీసుకున్న వాళ్ళకు టోటల్ సబ్సిడీ, దాంట్లో బ్యాంక్ అవసరం లేదు, లబ్ధిదారులు కూడా ఏమీ కాంట్రిబ్యూట్ చేయవలసిన అవసరం లేదు. 1,00,000 రూపాయల వరకు ఉన్న దాంట్లో 90% సబ్సిడీ, 10% మాత్రమే అభ్యర్థి కాంట్రిబ్యూషన్. 1 లక్ష నుంచి 4 లక్షలకు ఉన్న దాంట్లో, 2 లక్షలకు ఉన్న దాంట్లో 80% సబ్సిడీ, 4 లక్షలకు ఉన్న దాంట్లో 70% సబ్సిడీ. అంటే 4 లక్షలు తీసుకునే వాళ్ళకు 70% సబ్సిడీ అంటే దాదాపు 3 లక్షల సబ్సిడీ వస్తుంది, 1,00,000 రూపాయలు వాళ్ళు పెట్టుకోవాలి. ఆ రకంగా పెద్ద ఎత్తున 6,000 కోట్ల రూపాయలతోని ఈ పథకాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నారు. ఒకవైపు యువ వికాసానికి 6,000 కోట్లు, సన్న బియ్యానికి 3,000 కోట్లు, రేపు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నారు. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక రంగుల కల చూపించారు, కానీ రాలేదు, కాలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు ఈ సంవత్సరము గ్రౌండ్ చేయాలని, ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఆల్రెడీ 26 జనవరి రోజున మండలానికి ఒక విలేజ్ను పైలట్ విలేజ్గా సెలెక్ట్ చేసి అక్కడ ఇండ్లు మంజూరు కూడా చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా పునాదులు తీసి బేస్మెంట్లు కట్టుకుంటున్నారు. 4,50,000 ఇండ్లకు ఒక్కొక్క యూనిట్కు 5 లక్షల రూపాయల చొప్పున 22 లక్షల రూపాయలు, సారీ, 22,000 కోట్ల రూపాయలు కావాలి.
4,50,000 ఇందిరమ్మ ఇండ్లకు ఒక యూనిట్కు 5 లక్షల రూపాయల చొప్పున 22,000 కోట్ల రూపాయలు కావాలి. ఈ రకంగా ఏ సంక్షేమ పథకాన్ని తీసుకున్నా పెద్ద మొత్తంలో డబ్బులు కావాలి. మరి ఆ డబ్బులు బ్యాంకుల నుంచి తీసుకుందామనుకుంటే అప్పు ఈ రాష్ట్రం ఎంత తీసుకోవాలో అంతకంటే ఎక్కువ తీసుకొని పోయిండు కేసీఆర్. కొత్తగా అప్పులు పుట్టే పరిస్థితి లేదు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కూడా రుణం తెచ్చుకునే పరిస్థితి లేదు. కాబట్టి పేద ప్రజలకు సంబంధించిన ఈ సంక్షేమ పథకాలు కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఇవి ఆ భూమి అమ్మితే కొన్ని డబ్బులు వస్తాయేమో సంక్షేమ పథకాలకు డైవర్ట్ చేద్దామంటే దానిపైన రాజకీయం చేస్తున్నారు. అంటే భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడమే ఎజెండాగా పెట్టుకొని పనిచేస్తున్నాయి. స్వంత ఛానల్స్ పెట్టుకొని, స్వంత యూట్యూబ్లు పెట్టుకొని విష ప్రచారం చేస్తున్నాయి. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. 5 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. 16 మాసాలే అయింది, ఇంకా చాలా సమయం ఉంది. 6 గ్యారంటీల ద్వారా ఇచ్చిన హామీలను ఆర్థిక వెసులుబాటు చూసుకొని, ఆదాయ వనరులను పెంచుకొని ఒక్కటొక్కటి అమలు చేసే ప్రయత్నము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ప్రజలు గమనించాలని, సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన దేవాదుల ప్రాజెక్టును ప్రాధాన్యత ప్రాజెక్టుల లిస్టులో పెట్టుకున్నారు. ఈ దేవాదుల ప్రాజెక్టును 2 వర్కింగ్ సీజన్లలో అంటే 18 మాసాల లోపల మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ మొత్తంగా పూర్తి చేసి ఉమ్మడి వరంగల్ జిల్లాలో 6 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని ఆలోచన చేస్తున్నాం. దానికి మొన్న మూడవ దశలో ఒక మోటార్కు ట్రయల్ రన్ చేసినాం. ఆ ట్రయల్ రన్ చేసే కార్యక్రమంలో కూడా నానా యాగి చేసిండు బీఆర్ఎస్ వాళ్ళు. ఎన్నడూ పట్టించుకోలే. 1,00,000 కోట్ల రూపాయలతోని, 1 లక్ష కోట్ల రూపాయలతోని కాళేశ్వరం కట్టిండు కేసీఆర్. మొత్తం 10 సంవత్సరాలు నీటిపారుదల రంగానికి కేటాయించిన నిధులన్నీ కూడా కాళేశ్వరానికే డైవర్ట్ చేసిండు. కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు మెదక్ జిల్లాలో 3 రిజర్వాయర్లు కట్టిండు. మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, రంగనాయక సాగరు అని 3 రిజర్వాయర్లు కట్టిండు. తన ఫామ్ హౌస్ చుట్టూ చక్కగా సీసీ లైనింగ్ తోని పంట కాలువలు వేసుకున్నాడు.
కానీ దేవాదుల ప్రాజెక్టును పట్టించుకోలేదు. కనీసం మేము చెప్దామంటే మా మాట వినిపించుకునే ప్రయత్నం కూడా ఆ రోజు చేయలేదు. 1,00,000 కోట్లు కాళేశ్వరం మీద ఖర్చు పెట్టిళ్ళు, అది ఆ ప్రాజెక్టు కాస్త కుంగిపోయింది. ఆ ప్రాజెక్టు నుంచి నీళ్లు తీసుకోకుండానే 1,50,00,000 ఎకరాలలో పంటలు పండించడం, యాసంగి ఖరీఫ్ కలిపి 3 కోట్ల టన్నుల వ్యవసాయ ఉత్పత్తులు దిగుబడేది. కాళేశ్వరం ద్వారానే పండినాయి, కాళేశ్వరం ద్వారానే పండినాయి అని ఆ రోజు చెప్పుకున్నాం, కానీ అది వాస్తవం కాదు. కాళేశ్వరం లేకుండా కూడా ఇవాళ అదే స్థాయిలో పంటలు దిగుబడేవి. కాళేశ్వరానికి ఖర్చు పెట్టిన 1,00,000 కోట్ల రూపాయలలో ఒక కాళేశ్వరం ఖర్చు పెట్టిన 1,00,000 కోట్ల రూపాయలలో ఒక 5,000 కోట్ల రూపాయలు దేవాదులకు ఖర్చు పెడితే 6 లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దేవాదులను త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి తాపత్రయపడుతున్నది. దాన్ని ప్రజలలో తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తుంటే తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇంకా గోదావరి జలాలు అందని గ్రామాలు ఉన్నాయి, గోదావరి జలాలు రాని గ్రామాలు ఉన్నాయి. మెల్లమెల్లగా కాలువలను పూర్తి చేస్తున్నాం, కాలువలలో ఉన్న పూడిక తీస్తున్నాం, కాలువలలో ఉన్న జంగల్ అంతా క్లియర్ చేస్తున్నాం, చివరి వరకు నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. మొట్టమొదటిసారిగా అశ్వాపల్లి రిజర్వాయర్ నుంచి జీడికల్ వరకు కూడా గోదావరి జలాలు తీసుకుపోగలిగినాం. ఈ దేవాదుల ప్రాజెక్టు పుట్టినప్పటి నుంచి నీళ్ళు అక్కడికి పోలే, మొన్న ఈ సంవత్సరం అక్కడికి జీడికల్ వాటర్ పోయింది. అదేవిధంగా మల్లన్నగండి నుంచి 104 కోట్ల రూపాయలతోనే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టాం. అందులో ఒక లింక్ మాత్రమే పూర్తి అయింది. ఆ లింకు ఒక గ్రామానికి ఒకరికే ఉపయోగపడేది. ప్రధానంగా శాలపల్లి, పీచర, మద్దలగూడెము, వేలేరు, కమర్పేట, బలకృష్ణపల్లి ఈ గ్రామాలలో ఎత్తైన ప్రాంతాలు. ఆ ఎత్తైన ప్రాంతాలకు కొండాపూర్ ఎత్తైన ప్రాంతాలకు నీళ్లు రాలేదు. కొండాపూర్, శ్రీపతిపల్లి, లింగంపల్లి వీటికి నీళ్లు రాలేదు. ఇప్పుడు అవి త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. నా ప్రధానమైన ఎజెండా ఈ నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్న దేవాదుల పనులను పూర్తి చేయించి నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరానికి గోదావరి జలాలు అందించాలన్నదే ఎజెండాగా పెట్టుకొని పనిచేస్తున్నా. అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు మరి ఇప్పటికే మొదటి సంవత్సరంలో 800 కోట్లు తీసుకొచ్చాం. ప్రధానమైన ప్రధానమైన హామీలు 60% వరకు ఇప్పటికే నేను పూర్తి చేశాను. వచ్చే రోజులలో ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాను. అందుకు మా మీడియా మిత్రుల సహకారం, ప్రజల సహకారం ఉండాలని కోరుకుంటున్నాను. పాలన శ్రీరామ రక్ష అయితే 2023లో కేసీఆర్ని ఎందుకు ఓడించారు? బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఓడించారు? కేసీఆర్ పాలన వలన పేద వర్గాలు నష్టపోతున్నాయి, రాష్ట్రంలో అప్రజాస్వామిక పద్ధతులు పెరిగిపోతున్నాయి, నియంత పాలన ఉన్నది అని చెప్పి ఈ నియంత పాలన నుంచి తెలంగాణకు విముక్తి కలగాలనే కదా కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. తెలంగాణ ప్రజలకు తెలుసు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన కేసీఆర్ కుటుంబ ఆస్తులు ఎంత? 2014లో కేసీఆర్ ఆస్తులు ఎంత, హరీష్ రావు ఆస్తులు ఎంత, కవిత ఆస్తులు ఎంత, కేటీఆర్ ఆస్తులు ఎంత, సంతోష్ కుమార్ ఆస్తులు ఎంత, ఈ రోజు వాళ్ళ ఆస్తులు ఎంత? వేల కోట్ల రూపాయల ఆస్తులు, వందల ఎకరాల భూములు, బ్రహ్మాండమైన ప్యాలెస్లు, ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చాయి? 2014కు ముందు లేని ఇవన్నీ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి? తెలంగాణ పైన పడి కల్వకుంట్ల కుటుంబం దోచుకున్నారు. అందుకే తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పారు.